భాద్రపద మాసం పౌర్ణమి తిథి నుండి అమావాస్య వరకు పితృపక్షం కొనసాగుతుంది. ఈ మాసంలో ఈ 15 రోజులను మహాలయ పక్షం అని కూడా చెప్తారు. ఈ 15 రోజులు పూర్వీకులకు అంకితం చేయబడింది. పితృపక్ష సమయంలో ఎవరి కలలో అయినా పదే పదే కాకి కనిపిస్తూ ఉంటే దానిని అస్సలు విస్మరించవద్దు. శ్రాద్ధపక్ష సమయంలో కాకిని కలలో చూడడం శుభ అశుభ సంకేతాలను ఇస్తుంది. ఆ కలలకు అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. కలలో కాకిని చూడడం శుభప్రదం, అశుభం రెండూ కావచ్చు. అయితే పితృపక్ష సమయంలో కలలో కాకిని చూడడం వేరే సూచనలు ఇస్తుంది. ఎందుకంటే హిందూ మతంలో కాకులను పూర్వీకుల చిహ్నంగా భావిస్తారు. పితృపక్ష సమయంలో కలలో కాకిని చూడడం అంటే ఏమిటో తెలుసుకుందాం. పితృపక్ష సమయంలో కాకి తన ముక్కుతో పువ్వు లేదా ఆహారం పట్టుకుని ఉండడం లేదా నీరు తాగడం కలలో చూసినట్లయితే ఇది శుభ సంకేతం. ఇది పూర్వీకులకు ఆనందాన్ని, కోరికలను నెరవేర్చును లేదా ఆనందము, శ్రేయస్సును సూచిస్తుంది. మరోవైపు కలలో కాకి ఏడుస్తున్నా లేదా ఏదైనా దొంగిలించినా అది అశుభాన్ని సూచిస్తుంది. అంటే పూర్వీకులు సంతోషంగా లేరని లేదా ఇంటికి విపత్తు రావచ్చని దాని అర్థం. పితృపక్ష సమయంలో కలలో కాకి ఎగురుతున్నట్లు చూడడం ఇంట్లో శుభ సమయం, శ్రేయస్సు ప్రారంభానికి సంకేతంగా పరిగణించబడుతుంది. కలలో ఒక కాకి మీ పైన ఎగురుతున్నట్లు కనిపిస్తే అది చెడు సమయాలు ముగిసి సంతోషకరమైన సమయాలు వస్తున్నాయని సూచిస్తుంది. కలలో కాకిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తే అది శుభ సంకేతం. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో కాకి కింద పడిపోవడం చూడటం అంటే మీరు ఇబ్బందులను అధిగమించారని, కుటుంబం అంచనాలను అనుగుణంగా ఉంటారని అర్థం. పితృపక్ష సమయంలో కలలో కాకి ఏదైనా తింటున్నట్లు కనిపిస్తే ఆ కల శుభప్రదంగా పరిగణించబడదు. ఈ కల అంటే భవిష్యత్తులో మీకు ఏదైనా నష్టం లేదా అశుభ సంఘటన జరగవచ్చని అర్థం. పితృపక్ష సమయంలో ఇలాంటి కలను చూడటం కూడా పూర్వీకులకు ఆహారం కోసం ఎదురుచూస్తున్నారు అనే కోరికను సూచిస్తుంది. పితృపక్ష సమయంలో కలలో చనిపోయిన కాకిని చూడడం అశుభంగా పరిగణించబడుతుంది. ఈ కల పూర్వీకుల అసంతృప్తికి లేదా శనీశ్వరుడి కోపానికి సంకేతం. దీనితో పాటు ఇది రానున్న చెడు రోజు లేదా నష్టానికి చిహ్నంగా కూడా ఉండవచ్చు. పితృపక్ష సమయంలో కలలో కాకి తలపై కూర్చోవడం అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది.
స్వప్నశాస్త్రం ప్రకారం ఈ కల శత్రువు చెడు దృష్టి, డబ్బు లేకపోవడం, గౌరవం కోల్పోవడం లేదా రానున్న ఏదైనా పెద్ద సమస్యకు సంకేతం కావచ్చు. స్వప్నశాస్త్రం ప్రకారం పితృపక్ష సమయంలో కలలో చాలా కాకులను చూడడం శుభ సంకేతం. పితృ సమయంలో మీ కలలో చాలా కాకులను చూసినట్లయితే మీ పూర్వీకులు సంతృప్తి చెందారని, మీరు శత్రువుపై విజయం సాధిస్తారని, సంపద లభిస్తుందని అర్థం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.